తాళ్లరేవు మండలం సుంకరపాలెంలో నెలకొన్న డ్రైనేజీ భూమి సమస్యపై బుధవారం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ త్రినాథరావు అధ్యక్షతన ఇరు వర్గాలతో చర్చ జరిపారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం సుంకరపాలెంలో నెలకొన్న డ్రైనేజీ భూమి సమస్యపై బుధవారం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ త్రినాథరావు అధ్యక్షతన ఇరు వర్గాలతో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ త్రినాథరావు, ఎస్ఐ సత్యనారాయణ, ఎంపీడీఓ కె సత్యనారాయణల సమక్షంలో జరిగిన సమన్వయ సమావేశానికి హాజరైన వారి నుండి సంఘటన వివరాలు తెలుసుకున్నారు. శుక్రవారం సర్వే నిర్వహించి సమస్యను పరిష్కరిస్తామని, అంతవరకు ఎవరు కట్టడాలు నిర్మించడం, కూల్చడం చేయరాదని ఇరు వర్గాలను ఆదేశించారు. అయితే ఆ సర్వే నెంబర్లో ఉన్న నలభై ఒక్క మంది నివాసులు తాము పూర్వం నుండి ఇళ్లు నిర్మించుకుని నివాసాలు ఉంటున్నామని, తమకు న్యాయం చేయాలని కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి నిరసనను వ్యక్తం చేశారు.
ఆయన ఓఎస్ ఫైల్ చేస్తే దాని మీద ఎన్జిటి ఆర్డర్స్ ఇచ్చింది, ఎవిక్ట్ చేయించమని, అక్కడ ఉన్నది ఖాళీ చేయమని, వాటర్ బాడీ ఫ్రీ ఫ్లో ఉందని. అందులో సుమారు నలభై రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి. ఇకపోతే టెంపరీ స్ట్రక్చర్స్ ఏమున్నాయో ఆనాడు రెండు వేల ఇరవై రెండులో కృతికా శుక్లం మేడం గారు కలెక్టర్గా ఉండగా టెంపరీ స్ట్రక్చర్స్ అన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది. అగైన్ నిన్నను ఎస్ఐ గారు ఫోన్ చేసి, సార్ ఇలాగా సుంకరపాలెంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి వచ్చేటట్టు సార్, రెండు వర్గాలు అక్కడ కూర్చుని ఉన్నాయి. ఒక ఆయన ఇదే నూట ఇరవై మూడు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములో పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారట, అంచేత నేను వెళ్తున్నాను సార్, మీరు మీ రెవెన్యూ సిబ్బందిని పంపించండి. పంపించాను. పంపించి రేపు రేపు సమన్వయ సమావేశానికి బోత్ పార్టీస్ రండి, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకని దెబ్బలాడుకోవద్దు, మండల టీం అంతా ఉంటుంది, ఎండిఓ గారు ఉంటారు, అలాగే తహసీల్దార్ గారు నేను ఉంటాను, ఎస్హెచ్ఓ గారు ఉంటారు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి సంబంధిత విలేజ్ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ, అదేవిధంగా డ్రైన్స్ ఏఈ, సర్వేర్ గారు అందరూ ఉంటారు అండి. అంటే వచ్చారు. ఐదుగురు ఐదుగురిని అలౌ చేసాం, వారు చెప్పవలసింది అంతా విన్నాం. దాని మీద ఏంటంటే ఆల్రెడీ గతంలో సర్వే జరిగింది, దాని మీద ఆ పక్కా రికార్డు ఉన్నది ఎన్జిటి మీద. కానీ అగైన్ అసలు ప్రభుత్వ భూమి ఏది, ప్రభుత్వ భూమిని ఏది పరిరక్షించుకోవాలి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అని తేల్చడానికి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, డ్రైన్స్, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వేర్ గారు కలిసి పంచాయతీ సెక్రటరీ సుంకరపాలెం వారి లిఖితపూర్వకమైనటువంటి లేఖను పరిగణలోకి తీసుకుని ఫ్రైడే జాయింట్ సర్వే పెట్టడం జరిగింది. జాయింట్ సర్వే వచ్చిన అనంతరం ఆ నిబంధనలో కూడా అవసరమైన చర్యలు తీసుకున్నాం. ఎందుకు ఇచ్చారని కూడా రాయాలి.
అలాగే అలా డీటెయిల్స్ కూడా ఇస్తాను.
ఆ పొజిషన్ సెక్రటరీ అన్నింటి మీద ఇన్ డీటెయిల్ ఎంక్వైరీ చేస్తాం.
అలాగే సార్, అలాగే సార్.
అవసరమైతే క్యాన్సిల్ చేసే అధికారం తహసీల్దార్కి, ఆర్డీఓకి ఉంది.
అవును సార్.
ఇందులో వేలు చూపించినట్టుగా అందులో డ్రైన్ కొరకు వాటర్ బాడీ అది. నేను పిఠాపురం ఎంఆర్ఓ చేసేవాడిని. కందరాడని గ్రామం ఉంది అక్కడ, తెలుసా మీకు? యాభై ఎకరాలు ఎంక్రోచ్ చేస్తారు ఇలా కట్టేసాడు. ఓ పిల్లి పడేసాడు సరదాగా. పిల్లి అంటే ఎంత స్పీడ్గా ఉంటుంది తెలుసు కదా మీకు. త్రీ మంత్స్లో ఎవిక్ట్ చేయమంది మొత్తం కూడా ఏమంది అందులో యాభై ఎకరాల్లో ఉన్నాయి ఇల్లు. అంటే వాటర్ బాడీస్ అయితే అంత ఫాస్ట్గా వచ్చేస్తుంది.
మనకి మీ నలభై కూడా కొట్టేయమని ఉంది సార్. ఈ రోజే ఉంది కదండి కాపీ.
అన్ని
కానీ మనం ఆ రోజు కలెక్టర్ గారిని బతిమాలాం. ఆ, లేదు సార్ చెప్పింది ఆయన.
కాదు సారు, గతం గతం అయిపోయింది, గతం అయిపోయింది.
ఆ, కానీ మనం వెళ్ళి మానవతా దృక్పథంతో మనం వెళ్తున్నాం, కానీ తప్పు కదా.
కొత్తదేమి నేనేమి నెత్తి మీద పెట్టుకోను.
అదే అదే అదే.
నా వంతు సహకారంగా సర్వే చేసి మీ చేతిలో పెడతానండి. యాక్ట్ చేయవలసింది మీరే, సపోర్ట్ ఇచ్చింది మేము పోలీసు.
ఓ మనిషిని ఇద్దరు మనుషులుగా తీయండి. కౌలు పళ్ళు నిండుగా ఆడిలాగా.
సుంకరపాలెం గ్రామం అండి. తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామం సార్ మాది. మేము సర్వే నెంబరు నూట ఇరవై మూడు నూట ఇరవై ఐదు డ్రైన్ ప్రారంభోకు, అది ప్రభుత్వ నిషేధ భూమి అండి. అది ఆ భూమిని ఆక్రమణలు జరుగుతున్నాయని గత నా మూడు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. అయితే అది ప్రభుత్వ అధికారులకు తెలియజేయడం, వాళ్ళు వచ్చి వాటిని రీ సర్వే చేయించడం చేసి అందులో ఆక్రమణలు ఉండి తొలగించడం కాడ జరుగుతుంది. కానీ అదే కొనసాగిస్తూ మా గ్రామ సర్పంచ్ అయినటువంటి తెలపూడి నాగేశ్వరరావు మళ్ళీ ఈ రోజున అందులో అక్రమ నిర్మాణాలు చేసి ఒక బడ్డీని పెట్టి అందులో స్తంభాలు పాతడం జరిగింది. అది అధికారులు తెలియపరిచాం. వాళ్ళందరూ ఈ రోజున తాళ్ళరేవు మండలం తహసీల్దార్ ఆఫీస్కి రమ్మన్నారు. మేము అందరూ అక్కడ సమావేశం ఏర్పాటు చేసాం. ఆ సమావేశంలో మా మా అభ్యర్థన ఏదో చెప్పమన్నారు, మేము చెప్పామండి. అది తెలపూడి నాగేశ్వరరావు అనే వ్యక్తి రకరకాల పట్టాలు వేరే వాళ్ళు వేరే గ్రామస్తులకు కూడా మంజూరు చేసి వాళ్ళ చేత అక్రమ కేసులు పెట్టిస్తూ వాళ్ళ కేసులు అటెండ్ అవ్వకపోయినా అటెండ్ అవ్వకపోయినా మా మీద రెండు తప్పుడు కేసులు కోర్టు చుట్టూ తిప్పుతున్నాడండి అతను. ఈ ప్రభుత్వ భూమి
మా సుంకరపాలెం గ్రామంలోని తెల్లపూడి నాగేశ్వరరావు గ్రామ సర్పంచ్ అండి. ఆయన నూట ఇరవై ఐదు నూట ఇరవై మూడు ప్రభుత్వ భూములు అనేవి నిషేధించిన భూములు, వాటిల్లోని ఆక్రమణ చేస్తున్నారని నాలుగు సంవత్సరాల బట్టి నుంచి పోరాడుతున్నాం.
ఇలా ఇక్కడ అక్కడ కాదు, వాళ్ళతోటి కాదు.
పోరాడిన కాడి నుంచి ఆయన ఆక్రమణ చేయడం, మేము వాటిని అడ్డుకోవడం, మాపై కేసులు పెట్టడం, ఇలా ఎన్నోసార్లు చేస్తున్నాడండి.
ఫస్ట్ మీ పేరు చెప్పి ఏం జరిగింది, ఏంటి ఈరోజు ఏం చెప్పారు అధికారులు కనుక్కో.
అలాగే నేను రెండు రోజుల క్రితం కూడా ఆయన ఆక్రమణలు జరుగుతున్నాయనేసి మేము అడ్డుకోవడానికి వెళ్తే స్థానిక మండల సర్వేర్ గారు వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ గారు గట్రా వచ్చి ఆఫ్ చేయించి ఈ రోజున మమ్మల్ని ఇక్కడికి పిలిపించి వివరణ అడిగారు.
మాది మాది సుంకరపాలెం గ్రామం, తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామం. నా పేరు గుత్తి నాగేశ్వరరావు.
దానిపై వివరణ ఇచ్చాము. అయితే ఆయన పట్టాలు అనేక పట్టాలు సృష్టిస్తున్నాడండి.
మా గ్రామంలో సర్వే నెంబర్ నూట ఇరవై మూడు నూట ఇరవై ఐదు అనేది ప్రభుత్వ నిషేధ జాబితాలో ఉన్న పెద్ద గుంటకల డ్రైన్ ప్రారంభం అండి.
వాళ్ళ అమ్మగారి పేరున పట్టా ఉందని, వాళ్ళ భార్య గారి పేరున పట్టా ఉందని, వాళ్ళ వ్యాపారాల పేరున పట్టా ఉందని, ఇలాగ అనేక పట్టాలు సృష్టించి ఈ పట్టాలన్నీ మాకు ఇందులో భూములు ఉన్నాయనేసి చెప్తున్నాడండి.
ఆ డ్రైన్ ప్రారంభోకుని రాత్రి టైంలో ఈ తెలపూడి నాగేశ్వరరావు అనే వ్యక్తి ఆక్రమణ చేసి భూమి మట్టితో కప్పెట్టి ఆ భూమి ఆక్రమణ చేసి సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఇది అన్నీ కానీ ఇది ఎంఆర్ఓ గారికి, అలాగే ఎండిఓ గారికి, స్థానిక మండల సర్వే అధికారులందరికీ తెలియజేసామండి.
వాళ్ళు వచ్చి ఆ సర్వే చేయడం, అది ప్రభుత్వ భూమి నిర్ధారణ అయిన తర్వాత కూడా అందులో రెండు సార్లు ఆక్రమణ తొలగించారు.
వారు శుక్రవారం వచ్చి సర్వే చేసి దానిలో ఉన్న ఆక్రమణ తొలగించి దాన్ని ఫెన్సింగ్ వేసి మొత్తం ప్రభుత్వ భూ ప్రభుత్వ భూమిగా మేము ఆక్రమి.
అలాగే నేడు నిన్న నిన్నటి రోజున అందులో బడ్డీ పెట్టి అందులో స్తంభాలు పాతుంటే స్థానికులను మేము అడ్డుకున్నాం.